నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ప్రభుత్వ హాస్టల్లో విద్యార్థుల పరిస్థితి దయనీయంగా మారింది. విద్యార్థుల సమస్యలతో సుడిగుండంలో కొట్టుమిట్టాడుతూ ఉంది. నిర్వాహకులు కనీస అవసరాలు తీర్చడం లేదు. విజయనగరం జిల్లా గజపతి నగరంలో పాలకుల నిర్లక్ష్యం విద్యార్థులకు శాపం. గజపతి నగరం బీసీ బాలుర వసతి గృహంలో విద్యార్థులు అసౌకర్యాల మధ్య ఉంటున్నారు. మరుగుదొడ్లకు ఏడాదిగా తలుపులు లేక విద్యార్థులతో ఇబ్బందులు పడుతున్న అధికారులు పట్టించుకోవడం లేదు. గత వైకాపా ప్రభుత్వంలో ఆ దిశగా ఏమాత్రం తీసుకోలేదు. వసతి గృహంలో పది మరుగుదొడ్లు, స్నానపు గదులు ఉన్న వాటిలో ఐదింటిలో తలుపులు లేక వినియోగానికి దూరంగా ఉన్నాయి. అంటే హాస్టల్స్లో పేద విద్యార్థులు దయనీయ పరిస్థితిలో ఉన్నారని ఇక్కడ మనకి ఈనాడు కథనంలో క్లియర్గా తెలుస్తూ ఉంది. అంటే పేదవాడు చదువుకోవాలి, డబ్బున్న వాళ్ళందరూ కూడా ప్రైవేటు కార్పొరేట్ స్కూల్లో చదువుకుంటూ ఉంటే ఈరోజు హాస్టల్లో చదువుకున్న వారంతా కూడా పేద విద్యార్థులే. పేద విద్యార్థులపైనే బడుల పైన ప్రభుత్వాలు పాలకులు గాలికి వదిలేస్తూ ఉన్నారు. నాడు నేడు కార్యక్రమంలో కూడా అట్టహాసంగా ప్రారంభించి ఇది కేవలం వాళ్ళ యొక్క ప్రభుత్వాలకి పేరు తెచ్చుకున్నట్టుగా కాకుండా ఇది కేవలం కాంట్రాక్టర్లకు అక్కడ ఉన్న డబ్బు సంపాదించుకోవడానికి, ప్రభుత్వాలకు పేరు తెచ్చుకోవడానికి మాత్రమే చేస్తున్నట్టుగా మనకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. కానీ వాస్తవ పరిస్థితులు తెలుసుకుంటే తల్లిదండ్రులకు పిల్లలు ఆరాధిస్తున్నప్పుడు అక్కడ పడుతున్న కష్టాలని ఎప్పటికప్పుడు చెప్పినప్పటికీ కూడా ఆ తల్లిదండ్రులు కూడా దిక్కుచోన్న స్థితిలో ఉన్నారు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి, ఏ అధికారులకు వెళ్ళాలి అంటే అక్కడ చదువుతున్న పేద విద్యార్థులు ఎవరు అడగలేరు, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రశ్నించేవారు ఉండరు. మేము చెప్పిందే అక్కడ పాలకులు కానీ, అక్కడ పాఠాలు బోధించే మాస్టర్లు కానీ ఇలాంటివన్నీ కూడా ఎందుకు వీళ్ళపై నిర్లక్ష్యం? ఎందుకంటే కార్పొరేట్ స్కూళ్ళల్లో, ప్రైవేట్ స్కూళ్ళల్లో డబ్బున్న వాళ్ళందరూ కూడా అక్కడ చదువుతూ ఉంటారు. కానీ హాస్టల్లో చదివేవారు పిల్లలు ఎవరు? మధ్యతరగతి వారు, పేదవారు. ఇలాంటి వాళ్ళపైన ఖచ్చితంగా ఇది ప్రభుత్వాలన్నీ కూడాను ఇది సీరియస్గా తీసుకోవాలి. కానీ అక్కడ ఉన్న విద్యార్థులు మంచాలు లేక, దానిపైన పరుపులు లేక, మరుగుదొడ్లు, స్నానపు గదులు, కిటికీలు, తలుపులు, అంటే వర్షాలు వస్తే వాళ్ళందరూ కూడా దుచ్చి ఎక్కడికి వెళ్ళాలో తెలియదు వాళ్ళకి. వాళ్ళ హాస్టల్లో చదువుకుంటున్నారంటే అక్కడే మన కడుపును పుట్టిన పిల్లల్ని కార్పొరేట్ స్కూల్లో పంపించలేము, మనకున్న ఆర్థిక స్తోమత పనికిరాదు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వ హాస్టల్లే మనకు దిక్కు. ఆ పేదవాడి యొక్క చదువుకొని వాడు దేశానికే గర్వంగా పేరు తెచ్చుకోవాల్సిన పరిస్థితిలో ఉన్నప్పుడు వాడి యొక్క రూపకల్పన మార్చవలసిన బాధ్యత కూడా ప్రభుత్వాలదే. కానీ ఇక్కడ పిల్లలందరూ కూడా అక్కడ మంచాలు ఉన్నప్పటికీ కూడా వాటిపైన పరుపులు లేక, తగిన సౌకర్యాలు లేక వీటిపై చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కానీ ఇది ఖచ్చితంగా గత ప్రభుత్వం వాళ్ళ యొక్క చేసిన పాలకుల నిర్లక్ష్యం వల్ల ఇప్పుడున్న పేద విద్యార్థులందరూ ఇబ్బంది పడుతూ ఉన్నారు. కానీ అక్కడ ఇబ్బంది పడుతుంది ఎవరు? అది కార్పొరేట్ పిల్లలు కాదు, ఇది కేవలం పేద పిల్లలే, మధ్యతరగతి పిల్లలే. ఆ రోజు ఆ తల్లిదండ్రులు కూలికి వెళ్ళి అక్కడ ఉండి వాళ్ళకి సంపాదించిన దానితో వాళ్ళ కష్టాలతో వాళ్ళని కార్పొరేట్ స్కూళ్ళు పంపించలేక ప్రభుత్వాలపై ఆధారపడుతూ ఉంటారు. దయచేసి పాలకులు మాత్రం ఖచ్చితంగా ఈ ఏవైతే హాస్టల్స్ ఉన్నాయో వాటిల్ని సీరియస్గా తీసుకొని పిల్లలకి కావాల్సిన వసతులు అయితే మాత్రం ఖచ్చితంగా కల్పించాలి. లేకపోతే మాత్రం వాళ్ళు తీవ్ర అనారోగ్యాలకు గురయ్యి వాళ్ళు ఒక పక్క చదువుకోవాలంటే ఆరోగ్యమే కరెక్ట్గా ఉండాలి. ఆ ఆరోగ్యం అనేది వాళ్ళకి సహకరించలేదు అనుకోండి, అప్పుడు దానికి ఎవరు దాన్ని బాధ్యత వహిస్తారు? వాళ్ళు పక్కన ఉన్న పిల్లలందరూ కూడా ఇబ్బంది పడితే వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళు చదువుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉందని క్లియర్ కట్గా అర్థమవుతూ ఉంది. కాబట్టి దీనిపై పూర్తి స్థాయిలో ఈ కథనాన్ని ప్రభుత్వానికి వెళ్ళినట్లుగా మేము ఖచ్చితంగా చేస్తాం. మా బాధ్యత నుండి మీ బాధ్యత కూడా నిర్వర్తించవలసిన అవసరం కూడా ఉంది. చూస్తూ ఉండండి MV News. నేను మీ ఎంవి నాయుడు.